నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం సీఎస్ గురించి గత కొంతకాలంగా చర్చ జరుగుతుంది. అంటే సీఎస్ పైన ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత అంటే అసంతృప్తిగా ఉన్నారు, పూర్తి స్థాయిలో బాధ్యతలు నిర్వహించలేదు అనే ఒక ఆరోపణ గతంలో పెద్ద ఎత్తున చాలా వరకు ప్రముఖ మీడియాలో కథనాలుగా వచ్చినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా హెచ్సియు ఘటన కూడా కొంత తెర మీదకి వచ్చింది. హెచ్సియు ఘటన పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు కూడా సీఎస్ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ మరోవైపు సీఎస్ని జైలుకి పంపించాల్సి ఉంటుంది అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇవన్నీ కొంత కాంట్రవర్సీగా మారుతున్నటువంటి నేపథ్యంలో మరి సీఎస్గా ఉన్నటువంటి shanthi kumari నాకు ఎందుకులే అని అనుకున్నారేమో తెలియదు, ప్రస్తుతం వీఆర్ఎస్ దిశగా ఆమె అడుగులు పడుతున్నట్టుగా పెద్ద ఎత్తున తెలంగాణలో ప్రచారం జరుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత సమాచారం మేరకు ఇప్పుడు ఒకవేళ shanthi kumari వీఆర్ఎస్కి వెళ్ళిపోతే ఎట్లాగో ఆమె పదవి టైం కూడా అయిపో వస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె కనుక కొద్ది రోజుల ముందుగానే వీఆర్ఎస్ కనుక వెళ్ళిపోతే ఇట్లాంటి సందర్భాల్లో కొత్త సీఎస్ ఎవరు అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రామకృష్ణరావు నియమితులు కాబోతున్నట్లుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నైన్టీన్ నైన్టీ బ్యాచ్కి చెందినటువంటి ఐఏఎస్కు చెందినటువంటి ఆ బ్యాచ్కి చెందినటువంటి రామకృష్ణారావు తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి కూడా ఆర్థిక శాఖ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరోవైపు రామకృష్ణారావు వచ్చే ఆగస్టులో రిటైర్ కాబోతున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఐఏఎస్ల్లో శశాంక్ గోయల్ తర్వాత సీనియర్గా రామకృష్ణారావు ఉన్నారు. ఆర్థిక శాఖలో ఆయన చేసినటువంటి సేవలు, ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ఆయనకున్నటువంటి అనుభవం తోడ్పడుతుందని అదే ఉద్దేశంతో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆయన సీఎస్గా నియమించాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. అయితే రామకృష్ణరావు గతంలో నల్గొండ జిల్లా జాయింట్ కలెక్టర్గా, గుంటూరు జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ప్రస్తుతం సీఎస్ శాంతి కుమార్ అయితే మాత్రం తన సర్వీస్కు వీఆర్ఎస్ తీసుకోవాలనే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆమె వీఆర్ఎస్ నిర్ణయాన్ని వచ్చే వారం ప్రకటించబోతున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. దీంతో కొత్త సీఎస్గా రామకృష్ణరావును నియమించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు కొంత చేస్తున్నట్లుగా నిర్ణయించుకున్నట్లుగా సమాచారం అందుతుంది. సో వాస్తవంగా shanthi kumari నెలాఖరున పదవి విరమణ చేయనున్నారు. అంతకంటే ముందుగానే ఆమె వీఆర్ఎస్ తీసుకోవాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దాదాపుగా nineteen eighty nine batch I A S అధికారిగా ఉన్నటువంటి శాంతి కుమార్ రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండవ తేదీ నుంచి కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అప్పటి వరకు సీఎస్గా ఉన్నటువంటి somesh kumar ఏపీకి కొంత అలాట్ కావడంతో ఆమె సీఎస్గా బాధ్యతలు స్వీకరించారన్నాడు. మరి వీఆర్ఎస్ తర్వాత శాంతి కుమారిని ఇన్ఛార్జ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా నియమించబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆమె నియామకం ఇప్పటికే ఖరారైందని, కేవలం అధికారిక ప్రక్రియ మాత్రమే జరగాల్సి ఉందని చెప్తున్నారు. వచ్చే వారం సమాచార కమిషనర్లను కూడా సంబంధించినటువంటి నియామకం కూడా ఆ సమావేశం జరగబోతున్నట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశంలో ఆమెతో పాటుగా మరికొంతమంది సమాచార కమిషనర్లుగా నియమించబోతున్నట్లుగా తెలుస్తోంది. గత కొన్నాళ్ళుగా ఖాళీగా ఉన్నటువంటి సమాచార కమిషనర్ పోస్టులు కూడా భర్తీ కాబోతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద తెలంగాణకు సీఎస్ రామకృష్ణరావు కాబోతున్నారు. For more videos please watch hashtag.